Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మినీ గార్డెన్ గురించి అండి. చూసారు కదా, ఫ్లవర్ అనేది ఎంత పెద్ద సైజు వచ్చిందో. ఇంకా ఈగుర్లు కూడా వచ్చాయండి. చూసారు కదా, ఈగురు కొత్త కొమ్మలు కూడా స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే కొంచెం కొంచెం లైట్గా వర్షం పడుతుంది కదా, చెట్లు అనేది చాలా బాగుంటాయండి. మొక్కలు అనేది వేసవికాలంతో పోలిస్తే వానాకాలంలోనే చాలా బాగుంటాయండి. ఎండాకాలంలో ఆ ఎండ వల్ల మొక్కలు అనేది బాగా పెరగవండి. వచ్చిన ఈగుర్లు ఎండిపోవడం, ఇంకా వచ్చేసి ఆకులు ఎండిపోవడం, కొమ్మలు సాగకపోవడం ఇలా జరుగుతాయి. కానీ వర్షాకాలంలో వర్షం వల్ల ఆ మొక్కలు బాగా పెరిగి కొమ్మలు బాగా సాగి కొత్త ఈగుర్లు కూడా వస్తాయండి. మొగ్గలు బాగా వచ్చి పూల సైజు కూడా బాగా పెరుగుతాయి. కానీ మాకు ఎండాకాలంలో కూడా పూలు అనేది బాగా వచ్చాయండి. కానీ వర్షాకాలంలో అంత సైజు పెద్ద సైజు రాకపోయినా వేసవికాలంలో పూలు అనేది వచ్చేసాయండి. ఎందుకంటే వాటికి నేను కొన్ని ఎరువులు కానీ ఇట్లా కిచెన్ వేస్ట్ వాటర్ కానీ ఇస్తూ ఉంటానండి. అందుకని అవి చాలా బాగా వచ్చాయి. ఇక్కడ వచ్చేసి నేను ఈ కిచెన్ వేస్ట్ వాటర్ అండి, బియ్యం కడిగిన వాటరు, మనం దోశ పిండికి నానబెడతాం కదా బియ్యం, ఆ వాటరు, ఉద్దిబ్యాలు కడిగిన వాటరు, ఇంకా వచ్చేసి గుడ్లు ఉడకబెట్టిన వాటరు, టీ పొడి వాటరు, ఇలాంటివన్నీ కలిపి ఇంకా ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. మీకు వీలైతే ఇందులోకి మన కిరాణా షాప్లో దొరుకుతుంది కదా ఒక 2 రూపీస్ బ్రూ పొడి, అది కూడా వేసుకోవచ్చు. అది వేసుకోవడం వల్ల పూలు అనేది బాగా వస్తాయండి. ఇవి ఇవ్వడం వల్ల కూడా ఏ సీజన్లో అయినా కానీ పూలు వస్తాయండి. పూలు బాగా రావాలంటే చెట్లకు ఈ వాటర్ ఇవ్వాలి. అన్నీ మిక్స్ చేసుకోవాలి. మీకు వీలైతే ఇంకా దీంట్లోకి మనం కొన్ని వాటర్ కూడా కలుపుకొని దీనికి చెట్లకు అనేది ఇవ్వచ్చండి. లేకుంటే ఇలాగైనా ఇవ్వచ్చు. ఇలాగ ఇస్తేనే మేలు. ఒకవేళ మీకు చాలా చెట్లు ఉన్నాయి, ఈ వాటర్ చాలా తక్కువ ఉన్నాయంటే ఈ వాటర్ అనేది 2 ఉండాలి. ఆ వాటర్ 1 అట్లా 1:2:1 రేషియోలో వేసుకొని మనం చెట్లకు డైరెక్ట్గా ఇవ్వచ్చండి. ఎప్పుడైనా కానీ ఎరువు కానీ ఏదైనా వాటర్ కానీ ఇచ్చే ముందు చెట్ల దగ్గర మొదల దగ్గర ఉన్న మట్టిని కానీ ఏదైనా పిచ్చి మొక్కలు ఉంటే తీసేసి మొదల దగ్గర ఉన్న మట్టిని లూజ్ చేసి మనం ఇవ్వాలండి. అలా ఇవ్వడం వల్ల అనేది చెట్లు తొందరగా అబ్జర్వ్ చేసుకొని మంచి రిజల్ట్ వస్తాయి. చూసారు కదా చెట్లన్నీ ఎలాగున్నాయి, కొంచెం హోల్స్ పడినాయండి. దీనికి కూడా ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Bye friends, thank you friends.